మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో పెద్ద దుమారమే రేపుతున్నాయి. కేటీఆర్ కారణంగా సమంత, నాగ చైతన్య విడాకులు తీసుకున్నారని, హీరోయిన్లు పెళ్లి చేసుకుని సినిమాలకు దూరంగా వెళ్లిపోయారని ఆమె చేసిన కామెంట్లు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. కేటీఆర్ మంత్రిగా ఉన్న సమయంలో అనేక మంది సినిమా కథానాయకుల జీవితాలతో ఆడుకున్నారు అంటూ దుమ్మెత్తిపోశారు కొండా సురేఖ. కేటీఆర్ మాదిరిగానే అందరూ ఉంటారు అనుకుంటున్నారు అని మహిళలను కించపరిచేలా పోస్టులు పెట్టమని కేటీఆర్ తన టీంకు చెప్పినట్లు ఉన్నారు అంటూ మండిపడ్డారు.
అసలు ఒకరిది అయిందండి. Naga Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది. ఎందుకంటే ఎందుకని ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కారణం.
ఎస్టీ మహిళ సీతక్క, మేయర్ విజయలక్ష్మి మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టారన్న సురేఖ బీసీ మహిళనైన తనపైన అసభ్యకరంగా పోస్టులు పెట్టడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఐదేళ్లు భారాసాలో పనిచేశాను, నా వ్యక్తిత్వం అందరికీ తెలుసన్నారు ఆమె. కేటీఆర్కి కూడా తల్లి, అక్క, చెల్లెలు లేరా అంటూ నిలదీశారు కొండా సురేఖ. అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వాళ్లపై ఫిర్యాదు చేశామని చెప్పుకొచ్చారు. రాజకీయ విలువలు దిగజారిపోయారన్నారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా నుంచి అసభ్యకరమైన పోస్టులు వస్తే ఊరుకునేదే లేదని వార్నింగ్ ఇచ్చారు మినిస్టర్ కొండా సురేఖ. ఈ కామెంట్లతో ఒక్కసారిగా దుమారం చెలరేగింది. సినీ నటుడు ప్రకాష్ రాజ్ సైతం ఘాటుగా స్పందించారు. సినిమా వాళ్ల జీవితాలు అంటే అంత చులకన అని ప్రశ్నించారు. ఇక సీతక్క వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. అయితే ఈ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ కోర్టుకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పరువు నష్టం దావా వేస్తామని ఇప్పటికే మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ప్రకటించారు. అటు సినీ నటుడు నాగ చైతన్య కూడా పరువు నష్టం దావా వేయాలని భావిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ వ్యాఖ్యలపై అక్కినేని నాగార్జున కూడా ఘాటుగా రియాక్ట్ అయ్యారు. దీంతో ఏం జరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే అక్కినేని కుటుంబం ఈ విషయంలో ఎంతవరకు ముందుకు వెళ్తోంది అనేది కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చిన సమయంలో కూడా పెద్దగా పోరాటం చేసే ప్రయత్నం చేయలేదు నాగార్జున. కాబట్టి ఇప్పుడు కోర్టుకి వెళ్తారా, పరువు నష్టం దావా వేస్తారా అంటే చెప్పలేం. నాగార్జున భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్లే వ్యక్తి. అలాంటి వ్యక్తి రాజకీయ నాయకులతో సఖ్యత కోసమే ప్రయత్నమే చేస్తారు. ఇందులో నిజ నిజాలు పక్కన పెడితే కోర్టుకు వెళ్తే ఏ అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందో అనే ఆందోళన కూడా ఉండవచ్చంటున్నారు పరిశీలకులు.